Garuda Express, an international courier service.
Baahubali 2 పాటల కోసం ప్రభాస్ దాదాపు 5 సంవత్సరాలు కేటాయించాడు. రాజమౌళిపై నమ్మకంతో 2 పాటల కోసం ఇంతగా కష్టపడ్డ ప్రభాస్ కష్టం పూర్తయింది. ప్రస్తుతం బాహుబలి 2 విడుదలకు సిద్ధమైంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను లాంఛనంగా విడుదల చేశారు. చిత్ర యూనిట్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ ఈ ట్రైలర్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా విలన్ పాత్రలో నటించిన rana ప్రభాస్ పై చేసిన వ్యాఖ్యలు అక్కడి వాతావరణంని పూర్తిగా మార్చేశాయి. ట్రైలర్ విడుదల సందర్భంగా మీడియాతో మాట్లాడిన rana ను ఉద్దేశించి ఒక రిపోర్టర్, మీరు సెకండ్ పార్ట్లో అయినా పాట చేశారా అని ప్రశ్నించాడు. అందుకు rana స్పందిస్తూ పక్కన ఉన్న పోస్టర్ను చూపిస్తూ, ఆ పోస్టర్లో బాహుబలి దేవుడి స్వరూపంని చూస్తుంటే పాటలో కనిపించే వ్యక్తిగా అనిపిస్తున్నాడా అంటూ ప్రశ్నించాడు. అదే సమయంలో మొదటి పాటలోని మనోహరి పాటలో మీరు కూడా డాన్స్ వేసి ఉంటే బాగుండు అనిపించిందే అనగా, డాన్స్ వేయడం ప్రభాస్ పని, నేను నా పని చూసుకుంటూ ఉన్నా, అమ్మాయిలతో డాన్సులు వేసుకుంటూ ప్రభాస్ చేరితే తాను మాత్రం పని చూసుకున్నాను అంటూ rana వ్యాఖ్యలు చేయగానే అక్కడున్న వాళ్ళంతా గట్టిగా నవ్వారు. హీరోగా మంచి క్రేజ్ ఉన్న సమయంలో విలన్గా నటించేందుకు rana ఒప్పుకోవడంతో ఈ సినిమా స్థాయి మరింత పెరిగిందని చెప్పుకోవచ్చు.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.